అండ్ చాలా మంది చెప్తుంటారు, టైమే అన్ని హీల్ చేస్తుంది, టైం హీల్స్ ఎవ్రీథింగ్ అని. Time heals everything, okay, but ఆ టైంలో మనం చేసేవి కూడా మనం చేయాలి. మనం జస్ట్ కామ్ గా కూర్చొని టైం హీల్స్ ఎవ్రీథింగ్ అంటే సరిపోదు. You should work on ourselves. అంటే ఇప్పుడు నేను చెప్పింది చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలి. మెల్లిగా మన గురించి మనం కేర్ తీసుకోవడము, కాన్ఫిడెంట్ గా ఫీల్ అవ్వడం, ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను, నాకు నేను మ్యాటర్ అనుకొని మనం ఉండడం చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తేనే time will heal everything. So normal గా కూర్చొని అదే డిప్రెషన్ లో ఉంటూ అదే ఆలోచిస్తూ ఉంటే టైం కాదు, జీవితం అంతా గడిచిపోతుంది, కానీ నువ్వు అలానే ఉంటావు. You have to think, evolve అవ్వాలి మనము. అక్కడ నుంచి వేరే ఫేజ్ కి వెళ్ళాలి అంటే మధ్యలో ఆ ట్రాన్సిషన్ స్టేట్ అనేది ఉంటదా? సో ఒక లాస్ అయినప్పుడు, లేకపోతే మన రిలేషన్ ఎవరితోనో బ్రేక్ అయ్యి డివోర్స్ అయినప్పుడు, నువ్వు మెల్లిగా హీల్ అవుతుంది అని చెప్పి రోజు అదే ఆలోచిస్తూ years and years and years నువ్వు అట్లా ఉంటే ఏది తొందరగా హీల్ అవ్వదు. You have to work on it ఏదైనా కూడా. సో మన గురించి మనం కేర్ చేసుకున్నప్పుడు, మన గురించి మనం